హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన Cooking with Gayathri ఛానల్లో ఎంతో హెల్దీగా టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ హెల్దీ అండ్ సింపుల్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ముందు ఒక గిన్నెలో ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పుని 2 సార్లు శుభ్రంగా కడిగి మరొక గ్లాసు మంచినీళ్ళు పోసి ఒక గంట సేపు నానపెట్టుకోవాలి. ఉదయాన్నే ఏం బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేయాలి అని ఏమీ తోచినప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక గంట తర్వాత చూసామంటే పెసరపప్పు బాగా నాని ఉంటాయి. ఇప్పుడు నానిన పెసరపప్పుని ఒక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. నీటిని వడకట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. పెసరపప్పులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అందువల్ల మన డైట్లో రెగ్యులర్గా తీసుకోవాలి. కొంచెం నీళ్లు పోసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు పేస్ట్ని వేసుకోవాలి. ఇందులో మనం పెసరపప్పుని ఏ కప్పుతో అయితే మెషర్ చేసామో అదే కప్పుతో ఒక కప్పు రాగిపిండి వేసుకోవాలి. రాగిపిండి వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు వాటర్ పోసి కలుపుకున్నాను. ఒకేసారి మొత్తం నీళ్లు పోయకుండా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. రాగి పిండిలో ప్రోటీన్ ఎక్కువగా ఉండడమే కాకుండా కాల్షియము అలాగే ఐరన్ ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మన డైట్లో రెగ్యులర్గా తీసుకోవాలి. రెగ్యులర్గా మనం రాగి జావా లేదంటే రాగి సంగటి చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది, అలాగే చాలా హెల్దీ కూడా, అలాగే మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక కప్పు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. నీళ్లు పోసుకొని కలుపుకున్న తర్వాత సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. టైం ఉంది అనుకుంటే ఒక 2 గంటల పాటు కలిపి పెట్టుకున్న పిండిని పక్కన పెట్టుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. నేను 2 గంటలు పక్కన పెట్టుకుంటున్నాను. దాదాపు 2 గంటలు అయిపోతుంది. నీళ్లు అవసరమైతే కొంచెం వేసి కలుపుకోవాలి. పిండి కొంచెం గట్టిగా ఉంది, కొంచెం నీళ్లు పోసి కలుపుకున్న తర్వాత పిండి రెడీ అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకుందాము. వెజిటేబుల్ ఊతప్పం రెడీ చేసుకోవడానికి ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే కొంచెం బీట్రూట్ తురుము, కొంచెం కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే బీట్రూట్ తురుము, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకున్న వెజిటేబుల్స్ని ఒకసారి మిక్స్ చేసుకొని అందులో మనం ఉప్పు కారం వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే మార్చిన కారం వేసుకుంటున్నాను, కావాలనుకుంటే ఉప్పు కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. నేను కారం వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టుకొని దోశ వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి దోశ పెనం హీట్ అయిన తర్వాత నార్మల్గా దోశ ఎలా వేసుకుంటామో అదేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈజీగా స్ప్రెడ్ చేయడానికి వస్తుంది. చుట్టూ ఆయిల్ వేసి కాలనివ్వాలి.
మనం నార్మల్ దోశ ఎలా అయితే కాల్చుకుంటామో అలాగే కాలనివ్వాలి. ఇలా ఒక పక్క కాలిన తర్వాత రెండో పక్క కూడా వేసుకొని కాల్చుకోవాలి. చూసారు కదా, చాలా క్రిస్పీగా వచ్చింది. మనం కావాలంటే ఎంత పలచగా అయినా వేసుకోవచ్చు. రెండు వైపులా కాలిందంటే ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు raagi dosa రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే పిండితో ఊతప్పం రెడీ చేసుకుందాము. ఒక గంటె పిండి వేసుకొని ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా నూనె వేసి ఆల్రెడీ కలిపి పెట్టుకున్న వెజిటేబుల్స్ని స్ప్రెడ్ చేసుకోవాలి. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ దోశలోకి నార్మల్గా చట్నీ కానీ లేదంటే సాంబార్ కన్నా కూడా రెడ్ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం కాలిన తర్వాత రెండో పక్కకు కూడా వేసుకోవాలి. రెండో పక్క కూడా కుక్ చేసామంటే ఎంతో టేస్టీగా ఉండే ragiutappam రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే Cooking with Gayathri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. Thank you.